ఆలోచించగా మునికి ఒక ఉపాయం స్ఫురించింది. స్త్రీలకు సౌందర్యం చాలా ప్రీతిపాత్రమైనది. సౌందర్యోపేతమైన పురుషుణ్ణి స్త్రీలు వరిస్తారు అనేది లోకానుభవ సిద్ధమైన మాట. త్రైలోక్యమోహనాంగుడు విష్ణువు కనుక ఆ రూపాన్ని పొందితే స్వయంవరంలో ఆమె నన్ను వరించడం సిద్ధం అని ఎంచి విష్ణులోకానికి వెళ్ళాడు నారదుడు. వెళ్ళి ఏకాంతంలో విష్ణువుతో తన మనసులోని భావాల్ని వెల్లడించి విష్ణు రూపాన్ని తనకు ఈయవలసిందిగా ప్రార్థించాడు. శంకరమాయను ఎరిగిన విష్ణువు శ్రేష్ఠుడైన వైద్యుడు రోగికి హితాన్ని చేకూర్చినట్లుగా నీకు నేను హితాన్ని సమకూరుస్తాను అని చెప్పి నారదునికి కోతి ముఖాన్ని, మిగిలిన దేహానికి తన రూపాన్ని ఇచ్చి అంతర్ధానం అయ్యాడు. ఈ విషయాన్ని ఎరుగని ముని కృతార్థుడనయ్యానని భావించి రాజసమూహంతో కోలాహలంగా ఉన్న స్వయంవర సభకు చేరుకున్నాడు. ఇంద్రసభలా ఉన్న ఆ సభలో మిగతా రాజనివహం మధ్య ఆసీనుడయ్యాడు. బయటివారి కన్నులకు తాను ఎలా గోచరిస్తున్నాను అనేది నారదుడు ఎరుగడు. శివుని మాయచే ఇద్దరు రుద్రుని అనుయాయులు బ్రాహ్మణ వేషంలో వచ్చి ముని వద్దకు వెళ్ళి పరిహాస భాషణం చేశారు. మనసంతా రాజకుమార్తె మీదనే ఉన్న ముని ఓహో కోతిముఖం వాడా అని బ్రాహ్మణులు పలికిన పరిహాస వచనాలను పట్టించుకోలేదు. రాజకుమార్తె వచ్చే మార్గం వైపు రెప్పవాయకుండా రెప్పవేయకుండా చూస్తున్నాడు ముని. ఇంతలో రాకుమారి చెలికత్తెలు ఇరువురు చెంత నిలువ, తక్కిన పరిచారకలు వెంట నడువ బంగారు పూలమాలను చేత ధరించి స్వయంవర సభామంటప మధ్యమమందు రత్నపాంచాలికలా నిలబడింది. ఆపై వరాన్వేషణ చేస్తూ సభ అంతా తిరిగింది. మునిని చూసి ముఖాన్ని త్రిప్పుకున్నది. ముని ఖిన్నుడయ్యాడు. విష్ణువు రాజకుమారాహార్యంతో వచ్చి ఎవరికీ గానరాకుండా సభలో ఆసీనుడై ఉన్నాడు. ఆమె ఆయనను చూసి పూలమాలను ప్రసన్నవదనంతో కంఠానికి అలంకరించింది. వెంటనే హరి రాకుమారిని తీసుకుని అంతర్ధానమై తన లోకానికి చేరుకున్నాడు. రాకుమారులందరూ నిరాశోపహతులు కాగా నారదుడు మాత్రం దైవోపహతుడై స్మరవిహ్వలుడయ్యాడు. ఇప్పుడు జ్ఞాన విశారదులైన రుద్రుని యొక్క అనుచరులు ఇద్దరూ మదనజ్వర పీడితుడైన మునిచంతకు వచ్చి, ఓ నారద, స్వర్ణప్రతిమ వంటి ఆ రాకుమారి నిన్ను వరించలేదని కదా దుఃఖంచేత బాధపడుతున్నావు.
కపిముఖుడవైన నిన్ను ఆ రాకేందువదన ఎలా వరిస్తుందని తలపోశావు అని ఎత్తి పొడిచారు. వారి వచనాలను విన్న ముని ఆశ్చర్యచకితుడై అద్దంలో ముఖాన్ని చూసుకుని వారి పలుకులు సత్యమే అయినా దురాగ్రహంతో మీరిద్దరూ బ్రాహ్మణుడనైన నన్ను పరిహసించారు గనుక దీనికి ప్రతిఫలంగా బ్రాహ్మణులై జన్మించి రాక్షస రూపాన్ని పొందుతారు అని శపించాడు. అంతా రుద్రుడి అనుచరులిద్దరూ జరిగినదంతా శివేచ్ఛగా భావించి ఉదాసీనులై రుద్రలోకానికి వెళ్ళారు. సూతమహాముని ఋషులతో ఇంకా ఇలా అంటున్నారు, మునులారా, ఆ విధంగా నారదుడు శివమాయామోహితుడై విష్ణువు యొక్క కపటబుద్ధిని గ్రహించి కోపంతో తగిన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో విష్ణులోకానికి వెళ్ళాడు. వెళ్ళి విష్ణువుతో ఇలా నిందావచనాలను పలికాడు. ఓ హరి, నీవు కపటివి, విశ్వమోహనుడవు. పరుల ఉత్సాహాన్ని సహించే గుణం నీలో లేదు. నువ్వు మాయావివి, మలినాశయుడవు. పూర్వం మోహినీ రూపంలో అసురులకు అమృతం దక్కకుండా చేశావు. క్షీరసాగర మథన సమయంలో కాలకూటాన్ని నీలకంఠుడు భక్షించకుండా ఉంటే నీ పీడ లోకాలకు విరగడై ఉండేది. అంతేకాదు, ఆయన నిన్ను స్వతంత్రంగా స్వతంత్రునిగా నియమించాడు. విప్రుడనైన నన్ను పరిహాసపాత్రుణ్ణి చేశావు. నీకిది తగని పని. ఇట్టి పని తిరిగి చెయ్యకుండా నీకు తగిన శిక్ష విధిస్తాను. నువ్వు భూలోకంలో మనుష్యుడవై జన్మించి నాలాగే స్త్రీ వ్యామోహంతోనూ వియోగంతోనూ బాధపడతావు. వానరులు నీకు సహాయకారులవుతారు. ఆ జన్మలో తరచుగా అజ్ఞానమోహితుడవై ఉంటావు. విష్ణువు పుట్టుకలేని శివమాయను ప్రశంసించి నారదుని శాపాన్ని రాగద్వేషాదులు లేకుండా స్వీకరించాడు. వెంటనే శివమాయ తొలగింది. నారదుడు ఎప్పటిలాగానే తిరిగి జ్ఞానమూర్తి అయ్యాడు. జ్ఞానోదయం కాగానే పూర్వగాథంతా స్మృతికి వచ్చి పశ్చాత్తాపతప్తుడై తనను తాను నిందించుకొని శివమాయను ప్రశంసించి విష్ణువు పాదాలపై పడి ఇలా అన్నాడు: హే ప్రభో, దుర్బుద్ధితో దుష్టవచనాలను పలికాను, పైగా శపించాను. నాకు నరకం నిశ్చయం. నేను నీకు దాసుణ్ణి. ఈ నరకాన్ని తప్పించుకునే ఉపాయం చెప్పండి అని ప్రార్థించాడు. అంత శ్రీ మహావిష్ణువు నారదుణ్ణి పైకి లేపి శిరస్సు నిమిరి కరుణతో ఇలా అన్నాడు: వత్స, దుఃఖింపకు. నువ్వు నా భక్తులలో శ్రేష్ఠుడవు, నాకు ఇష్టుడవు. నీకు నరకం సంప్రాప్తం కాదు. శివుడు నీకు సర్వమంగళాలను అనుగ్రహిస్తాడు. అంతా శివేచ్ఛయే. ఆయన ఆయనయే పరబ్రహ్మ పరమాత్మ సచిదానంద స్వరూపుడు. ఆయనే త్రిమూర్తుల రూపంలో ఉంటాడు. ఆయన సర్వసాక్షి. నీకు సర్వపాపక్షయము భుక్తి ముక్తిదాయకము అయిన ఉపాయాన్ని చెబుతాను, విను. నువ్వు సర్వదా శివుని యశస్సుని గానం చెయ్యి. వారణాసీ నగరానికి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి సందర్శించు.
మృత్యుంజయుని గుణు మృత్యుంజయుని గుణగణాలను గానం చెయ్యి. అక్కడ నీకు అన్నీ శుభాలే కలుగుతాయి. ఆపై నా ఆజ్ఞానుసారంగా బ్రహ్మలోకానికి వెళ్ళి నీ తండ్రి అయిన బ్రహ్మను సందర్శించు. ఆయన నీకు శివమహాత్మ్యాన్ని చెబుతాడు. నీ దురితాలన్నీ క్షయమవుతాయి అని పలికాడు విష్ణుదేవుడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.